బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. చక్కటి లేఖన భాగములు మనకిస్తూ ఉన్నాడు, చక్కటి వాగ్దానములు మనకిస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానముల చేత మనల్ని దర్శిస్తూ ఉన్నాడు, మనకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు, స్వస్థత ఇస్తూ ఉన్నాడు, విడుదలిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మాట చేత మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు తన ప్రియబిడ్డలైనటువంటి అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ ఆయన చేసినటువంటి నిబంధనను, ప్రమాణమును జ్ఞాపకం చేసుకున్నట్టు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో నిబంధనలు చేస్తూ ఉంటాడు, ఎన్నో ప్రమాణాలు కూడా దేవుడు మనకిస్తూ ఉంటాడు. ప్రియులారా, అలనాడు అబ్రహాముతో చేసినటువంటి నిబంధనను నెరవేర్చినటువంటి దేవుడు ఇస్సాకుతో చేసినటువంటి ప్రమాణమును నెరవేర్చి వారిని జ్ఞాపకం చేసుకొని వారికి ఉన్నటువంటి ఎలాంటి కష్టక్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా వాటన్నిటిలో నుండి నిబంధనను నెరవేర్చి ప్రమాణమును నెరవేర్చినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడు ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి నిబంధనను కానీ, వాగ్దానమును కానీ, ప్రమాణమును కానీ దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలకు దేవుడిచ్చినటువంటి ప్రమాణమైన నిబంధన అయినా ఎలాగున ఆయన నెరవేర్చాడన్న మాట పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది. చూడండి, ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. అతడు గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెలు, ఆస్తియు, గొడ్లాస్తియు, దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నిబంధనను నెరవేర్చినప్పుడు, ప్రమాణమును నెరవేర్చినప్పుడు ఎదుట ఉన్నవారు, బంధువులు, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారు అందరూ కూడా అసూయపడేటంతగా దేవుడు తన ప్రియ బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఇస్సాకును జ్ఞాపకం చేసుకుంటే, ఇస్సాకు జీవితంలో జరిగినటువంటి కార్యం ఏంటంటే, అతనికి గొర్రెలను, ఆస్తిని, గొడ్లను సమస్తమును దేవుడు విస్తారముగా ఇచ్చి అంచెలంచెలుగా ఆయన్ని ఆశీర్వదించిన తర్వాత ఏం జరిగిందంటే, ఫిలిష్తీయులు అతని యందు అసూయపడేరి. నీ ఇంటి వారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు నీ మీద అసూయపడినంతగా దేవుని యొక్క ఆశీర్వాదము నీ మీద ఉండబోతూ ఉన్నది. ఉదాహరణకు భక్తుడైనటువంటి దానియేలును దేవుడు దీవించి ఆశీర్వదించిన తర్వాత అనేకులు ఆయన మీద తప్పు మోపడానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. దేవుడు వారి చేతుల్లో నుండి కూడా భక్తుడైన దానియేలును తప్పించాడు ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి మొర్దెకైని చంపాలని, యూదులను చంపాలని హామాను అసూయతో వారిని చంపదూచినప్పుడు దేవుడు వారిని కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా హెచ్చించి ఘనపరిచినట్లు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో భక్తుడైనటువంటి యోసేపును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మీద కూడా ఆయన సహోదరులు అసూయపడినట్లు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా చాలామంది మన మీద అసూయపడుతూ ఉంటారు, కుట్రలు చేస్తూ ఉంటారు, ఏదో ఒక రకంగా మన పతనాన్ని చూడాలని ఆశపడుతూ ఉంటారు, మనం ఓడిపోతే చూడాలని ఆశపడుతూ ఉంటారు, మనం కృంగిపోతే చూడాలని ఆశపడుతూ ఉంటారు ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ప్రమాణమును జ్ఞాపకం చేసుకొని మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియులారా. దేవుడు ఆశీర్వదించటానికి, గొప్ప చేయటానికి, వర్ధిల్ల చేయటానికి దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, శత్రువులేమో అసూయపడ్డానికి పదే పదే మన లోపాలు, మన తప్పులు, అపరాధములను వెతికి వెతికి పట్టుకొని అసూయ చేత ఇలాంటి పనులు చేస్తూ ఉంటారంట ప్రియులారా. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం మూడవ వచనం మనం చదువుకుంటే, మోషే అహరోనుల మీద కూడా అసూయ చేత పగపట్టినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా, ఎదురాడినట్లు వ్రాయబడి ఉన్నది. మీరే పరిశుద్ధుల, మీరే దేవుని బిడ్డల, మేం పరిశుద్ధులం కాదా, మీతోనైనా దేవుడు ఉండేది, మాతో ఉండడా అని అక్కడ ఉన్నటువంటి కోరహును, దాతాను, అబీరాములు, ఓను వీరందరూ కూడా భక్తుడైనటువంటి మోషే అహరోనుల మీద సనిగినట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే వారి మీద ఎదురాడినట్లు వ్రాయబడి ఉన్నది.
దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే మన ప్రవర్తన, మన నీతి, మన ప్రార్థన, మన భక్తి దేవునికి అనుగుణ్యముగా ఉంటే చాలు ప్రియులారా. ఇంకెవరైనా పగబట్టని, ఎవరైనా అసూయపడని, ఎవరైనా మన మీద ఎదురాడని, ఏదైనా మన మీద కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేయని, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము, ఏ వ్యక్తి, ఏ పరిసరాలు, ఏ ప్రాంతము వర్ధిల్లదని దేవుడు చక్కటి వాగ్దానం మనకిచ్చాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడు అసూయపడిన ప్రతి వారిని కూడా అణచివేసి మనల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కోరహు వారింటి వారు, ఆయనతో కలిసినటువంటి వ్యక్తులందరూ కూడా బ్రతికి ఉండి సజీవముగా భూమి నోరు తెరవబడి వారిని మృంగివేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో చాలాసార్లు ఇంట్లోనూ, బయట, సంఘంలో, సమాజంలో, ఆఫీసులో, కాలేజీలో, పొలంలో ఇలాంటి అసూయ పరులు మన వెంట ఉంటూ ఉంటారు, మనకు ఎదురుపడుతూ ఉంటారు, మన ప్రక్కనే ఉంటారు, మనల్ని పొడుస్తూనే ఉంటారు ప్రియులారా. అయితే భక్తుడైనటువంటి అబ్రహాముకు తోడైన దేవుడు, ఇస్సాకుకు తోడైన దేవుడు, దానియేలుకు తోడైన దేవుడు, మొర్దెకైకి తోడైన దేవుడు, యోసేపుకు తోడైన దేవుడు, అలాగే భక్తుడైనటువంటి మోషే అహరోనులకు తోడయిండి వారి శత్రువులందరినీ అణచివేసినటువంటి దేవుడు మన పక్షముగా కూడా దేవుడు ఉన్నాడు. మనకిచ్చినటువంటి నిబంధనను నెరవేర్చడానికి, మనకిచ్చినటువంటి ప్రమాణములను నెరవేర్చడానికి, ఆయుష్ను ఆయురారోగ్యమును ఇవ్వడానికి, అలాగే విద్యాబుద్ధుల్లో సహాయం చేయటానికి, జాబ్ విషయంలో కృప చూపించటానికి, అలాగే మహత్తరమైనటువంటి ఆశీర్వాదపు జల్లులు నీ మీద, నీ ఇంటి వారి మీద కుమ్మరించటానికి, నీ విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, అప్పుల్లో, కేసుల్లో, ఇల్లు లేదని, పొలం లేదని కృంగిపోయినటువంటి సమస్త పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. భక్తుల పక్షముగా దేవుడు ఉండి ఎట్టి ఘనకార్యములు చేశాడో మన జీవితాల్లో కూడా అట్టి ఘనకార్యములు చేసి దీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో అలాగున దేవుడు మనకిచ్చిన ప్రతి నిబంధనను, ప్రతి ప్రమాణమును దేవుడు నెరవేర్చబోతున్నాడన్న పరిపూర్ణ విశ్వాసముతో మనం ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. భక్తులైనటువంటి అబ్రహాముకి ఇచ్చిన నిబంధనను నెరవేర్చిన వాడా మీకు స్తోత్రాలు. భక్తులైనటువంటి ఇస్సాకుకు మీరు చేసిన ప్రమాణమును నెరవేర్చిన దేవా మీకు స్తోత్రాలు.
తండ్రి వారికి ఉన్నటువంటి శత్రువులందరినీ అణచివేసిన దేవా మీ స్తోత్రాలు. భక్తుడైన దానియేలు పక్షముగా నిలిచిన దేవుడు, మొర్దెకై పక్షముగా నిలిచిన దేవుడు, దేవ మోషే అహరోనుల పక్షముగా నిలిచిన దేవుడు, యోసేపు పక్షముగా నిలిచిన దేవుడు దేవ, వారి మీద అసూయపడిన వారందరూ సిగ్గుపడినట్లుగా మీ బిడ్డలను ఆశీర్వదించి హెచ్చించిన దేవుడు మీరే దేవా, మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని, మీ బిడ్డలకు ఉన్నటువంటి సమస్త ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్య వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. ఇప్పుడే ఈ క్షణం మీ బిడ్డలకు పరిపూర్ణ స్వస్థత దయచేయమని వేడుకుంటూ, విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, జాబ్ విషయంలో, ప్రమోషన్ సమస్తము కూడా యేసుక్రీస్తు నామములో క్లియర్ చేస్తూ మీ బిడ్డలను ఆశీర్వదించి హెచ్చించి మేలు చేయమని, భార్య భర్తలు విడిపోయిన ప్రతి కుటుంబానికి సమాధానం యేసుక్రీస్తు నామములో అనుగ్రహించమని, మీ నామానికి మహిమ తెచ్చుకొనమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదం మీ కృపలు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.